తెలంగాణలో ఏం జరుగుతోంది? లిక్కర్ వ్యాపారం చేయనిస్తారా లేక ముక్కుపిండి కమిషన్లు వసూలు చేస్తారా? ఇప్పుడు లిక్కర్ సప్లయర్స్ మదిలో మెదులుతున్న ప్రశ్న ఇదే. ప్రభుత్వం మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల బకాయిలు ఆపేసింది. కేవలం నిధులు లేకనే అనుకుంటున్నారా? కానే కాదు. దీని వెనక పెద్ద స్కెచ్ ఉందని వినిపిస్తోంది. సప్లయర్స్ను ఇబ్బంది పెట్టి వారిని బ్లాక్మెయిల్ చేసి రాబోయే ఎలక్షన్ల కోసం కమిషన్లు దండుకునే ప్లాన్లో ప్రభుత్వం ఉందా? అసలు సప్లయర్స్ ఎందుకు ఇంతలా భయపడుతున్నారు? కొత్త బ్రాండ్లకు పర్మిషన్ ఇవ్వకుండా ఎందుకు తొక్కి పెడుతున్నారు? సమ్మర్ ముందర సర్కారు ఆడుతున్న ఈ డేంజర్ గేమ్ వెనుక ఉన్న అసలు కుట్ర ఏంటి? ఇది సాధారణ వ్యాపార లావాదేవీల సమస్య కాదు. ఇది పక్కా ప్లాన్ ప్రకారం జరుగుతున్న ఆర్థిక అణిచివేత అని లిక్కర్ ఇండస్ట్రీ వర్గాలు కోడై కూస్తున్నాయి. మద్యం సప్లై చేసిన కంపెనీలకు ప్రభుత్వం ఇవ్వాల్సిన బాకీ అక్షరాల మూడు వేల తొమ్మిది వందల కోట్లు. రూల్ ప్రకారం సరుకు పంపిన నలభై ఐదు రోజుల్లో డబ్బులు పడాలి. కానీ ఏడాది గడుస్తున్నా ఒక్క రూపాయి విదిల్చడం లేదు. ఎందుకు? డబ్బులు లేకనా? కానే కాదు. ఎక్సైజ్ ఆదాయం రికార్డులు బద్దలు కొడుతోంది. మరి ఆ డబ్బులన్నీ ఏమయ్యాయి? ఏమవుతున్నాయి? సప్లయర్స్ మెడ మీద కత్తి పెట్టి మాకు ఇవ్వాల్సిన పర్సంటేజీలు ఇస్తేనే మీ బకాయిలు రిలీజ్ చేస్తామని తెర వెనుక బేరసారాలు నడుస్తున్నాయా అనే అనుమానాలు ఇప్పుడు బలపడుతున్నాయి. సప్లయర్స్ను ఆర్థికంగా దెబ్బకొట్టి వారిని లొంగ తీసుకునే ప్రయత్నం జరుగుతోందన్నది ఇన్సైడ్ టాక్. ఇది ఈ రోజు మొదలైన తంతు కాదు. ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి సప్లయర్స్ను ఏదో రకంగా ఇబ్బంది పెడుతూనే ఉంది. అసలు విషయం ఏంటంటే కొత్త బ్రాండ్ల అనుమతి. ఎంతో మంది ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు, కొత్త కంపెనీలు బ్రాండ్ల అప్రూవల్ కోసం ఆఫీసుల చుట్టూ చెప్పులు అరిగేలా తిరుగుతున్నారు. కానీ ఒక్క కొత్త బ్రాండ్కు కూడా పర్మిషన్ ఇవ్వడం లేదు. ఎందుకు ఇవ్వరు? కాంపిటీషన్ పెరిగితే ప్రభుత్వానికి లాభమే కదా. కానీ ఇవ్వరు. ఎందుకంటే ఉన్న వాళ్ళను పిండడానికా లేక తమకు కావలసిన వాళ్ళకే మార్కెట్ను కట్టబెట్టడానికా? అష్ట కష్టాలు పడుతున్న సప్లయర్స్ ఆవేదనను ఎవరూ పట్టించుకోవడం లేదు. సప్లయర్స్లో గూడు కట్టుకున్న అసలు భయం వేరే ఉంది. త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు, ఇతర రాజకీయ అవసరాలున్నాయి. Election Fund కావాలి. ఆ ఫండ్ కోసమే ఈ మూడు వేల తొమ్మిది వందల కోట్లను హోల్డ్లో పెట్టారన్నది బహిరంగ రహస్యం. మీకు రావాల్సిన వేల కోట్లు రిలీజ్ అవ్వాలంటే ఎలక్షన్ ఖర్చులకు ఇంత ఇవ్వండి అని డిమాండ్ చేస్తున్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. అందుకే కొత్త వాళ్లను రానివ్వరు, ఉన్న వాళ్లకు డబ్బులు ఇవ్వరు. ఇదొక విష వలయం. సప్లయర్స్ను అప్పుల ఊబిలోకి నెట్టి చివరికి వాళ్ళు మీ ఇష్టం సారు, ఎంతో కొంత కట్ చేసుకొని మిగిలింది ఇవ్వండి అని బతిమలాడే స్థాయికి తీసుకురావాలన్నదే వ్యూహంగా కనిపిస్తోంది. ఇది ముమ్మాటికి అధికార దుర్వినియోగమే అని విశ్లేషకులు మండిపడుతున్నారు. ఇక్కడ ప్రభుత్వం మర్చిపోతున్న విషయం ఒకటి ఉంది. ఇప్పుడు మనం జనవరి మధ్యలో ఉన్నాం. మరో నెల తిరిగితే సమ్మర్, ఎండలు మండిపోతాయి. బీర్లకు లిక్కర్కు డిమాండ్ పీక్ స్టేజ్లో ఉంటుంది. సరిగ్గా సీజన్ మొదలయ్యే టైంలో సప్లయర్స్కు చిల్లి గవ్వ ఇవ్వకుండా ముప్పు తిప్పలు పెడితే, వాళ్ళ సప్లై ఆపేస్తే పరిస్థితి ఏంటి? ఖజానాకు రావాల్సిన వేల కోట్లు ఆగిపోతాయి కదా. అంటే కమిషన్ల కక్కుర్తి కోసం బంగారు గుడ్లు పెట్టే బాతును ప్రభుత్వమే కోసుకుంటోందా?
ఈ మొండి వైఖరి రాష్ట్ర ఆదాయానికే గండి కొడుతుందని వీళ్లకు తెలీదా? సహనానికి కూడా ఒక అద్దుంటుంది. ఇప్పటికే ఏడాదిగా ఓపిక పట్టిన కంపెనీలు ఇప్పుడు do or die అంటున్నాయి. మా డబ్బులు మాకు ఇవ్వకుండా మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తే సమ్మర్లో చుక్క మందు కూడా పుట్టదు అని హెచ్చరిస్తున్నాయి. ఇప్పుడు బకాయిలు చెల్లించకపోతే సప్లై చైన్ మొత్తం కుప్పకూలుతుంది. డెబ్బై వేల మంది ఉద్యోగులు రోడ్డున పడతారు. కేవలం రాజకీయ స్వలాభం కోసం, కమిషన్ల కోసం ఒక వ్యవస్థ నాశనం చేయడం ఎంతవరకు కరెక్ట్? ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరవాలి. సప్లయర్స్ను పీల్చిపిప్పి చేయడం ఆపి వారి న్యాయమైన బకాయిలు వెంటనే విడుదల చేయాలి. చూశారుగా, ఇది కేవలం వ్యాపారం కాదు, రాజకీయం. మూడు వేల తొమ్మిది వందల కోట్ల వెనుక ఉన్న అసలు కథ ఇది. సప్లయర్స్ను భయపెట్టి Election Fund వసూలు చేసే ఈ నయా దందాపై మీరేమంటారు? ప్రభుత్వం ఇప్పటికైనా తన తీరు మార్చుకొని డబ్బులు రిలీజ్ చేస్తుందా, లేక సమ్మర్లో రాష్ట్రాన్ని డ్రైగా మారుస్తుందా? మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. తెలంగాణలో ఏం జరుగుతోంది? లిక్కర్ వ్యాపారం చేయనిస్తారా, లేక ముక్కుపిండి కమిషన్లు వసూలు చేస్తారా? ఇప్పుడు లిక్కర్ సప్లయర్స్ మదిలో మెదులుతున్న ప్రశ్న ఇదే. ప్రభుత్వం మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల బకాయిలు ఆపేసింది. కేవలం నిధులు లేకనే అనుకుంటున్నారా? కానే కాదు. దీని వెనక పెద్ద స్కెచ్ ఉందని వినిపిస్తోంది. సప్లయర్స్ను ఇబ్బంది పెట్టి వారిని బ్లాక్మెయిల్ చేసి రాబోయే ఎలక్షన్ల కోసం కమిషన్లు దండుకునే ప్లాన్లో ప్రభుత్వం ఉందా? అసలు సప్లయర్స్ ఎందుకు ఇంతలా భయపడుతున్నారు? కొత్త బ్రాండ్లకు పర్మిషన్ ఇవ్వకుండా ఎందుకు తొక్కి పెడుతున్నారు? సమ్మర్ ముందర సర్కారు ఆడుతున్న ఈ డేంజర్ గేమ్ వెనుక ఉన్న అసలు కుట్ర ఏంటి? ఇది సాధారణ వ్యాపార లావాదేవీల సమస్య కాదు. ఇది పక్కా ప్లాన్ ప్రకారం జరుగుతున్న ఆర్థిక అణిచివేత అని లిక్కర్ ఇండస్ట్రీ వర్గాలు కోడై కూస్తున్నాయి. మద్యం సప్లై చేసిన కంపెనీలకు ప్రభుత్వం ఇవ్వాల్సిన బాకీ అక్షరాల మూడు వేల తొమ్మిది వందల కోట్లు. రూల్ ప్రకారం సరుకు పంపిన నలభై ఐదు రోజుల్లో డబ్బులు పడాలి. కానీ ఏడాది గడుస్తున్నా ఒక్క రూపాయి విదిల్చడం లేదు. ఎందుకు? డబ్బులు లేకనా? కానే కాదు. ఎక్సైజ్ ఆదాయం రికార్డులు బద్దలు కొడుతోంది. మరి ఆ డబ్బులన్నీ ఏమయ్యాయి? ఏమవుతున్నాయి? సప్లయర్స్ మెడ మీద కత్తి పెట్టి మాకు ఇవ్వాల్సిన పర్సంటేజీలు ఇస్తేనే మీ బకాయిలు రిలీజ్ చేస్తామని తెర వెనుక బేరసారాలు నడుస్తున్నాయా అనే అనుమానాలు ఇప్పుడు బలపడుతున్నాయి. సప్లయర్స్ను ఆర్థికంగా దెబ్బకొట్టి వారిని లొంగ తీసుకునే ప్రయత్నం జరుగుతోందన్నది ఇన్సైడ్ టాక్. ఇది ఈ రోజు మొదలైన తంతు కాదు. ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి సప్లయర్స్ను ఏదో రకంగా ఇబ్బంది పెడుతూనే ఉంది. అసలు విషయం ఏంటంటే కొత్త బ్రాండ్ల అనుమతి. ఎంతో మంది ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు, కొత్త కంపెనీలు బ్రాండ్ల అప్రూవల్ కోసం ఆఫీసుల చుట్టూ చెప్పులు అరిగేలా తిరుగుతున్నారు. కానీ ఒక్క కొత్త బ్రాండ్ కూడా పర్మిషన్ ఇవ్వడం లేదు. ఎందుకు ఇవ్వరు?
కాంపిటీషన్ పెరిగితే ప్రభుత్వానికి లాభమే కదా, కానీ ఇవ్వరు. ఎందుకంటే ఉన్న వాళ్ళను పిండడానికా లేక తమకు కావలసిన వాళ్ళకే మార్కెట్ను కట్టబెట్టడానికా? అష్ట కష్టాలు పడుతున్న సప్లయర్స్ ఆవేదనను ఎవరూ పట్టించుకోవడం లేదు. సప్లయర్స్లో గూడు కట్టుకున్న అసలు భయం వేరే ఉంది. త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు, ఇతర రాజకీయ అవసరాలున్నాయి. Election Fund కావాలి. ఆ ఫండ్ కోసమే ఈ మూడు వేల తొమ్మిది వందల కోట్లను హోల్డ్లో పెట్టారన్నది బహిరంగ రహస్యం. మీకు రావాల్సిన వేల కోట్లు రిలీజ్ అవ్వాలంటే ఎలక్షన్ ఖర్చులకు ఇంత ఇవ్వండి అని డిమాండ్ చేస్తున్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. అందుకే కొత్త వాళ్లను రానివ్వరు, ఉన్న వాళ్లకు డబ్బులు ఇవ్వరు. ఇదొక విష వలయం. సప్లయర్స్ను అప్పుల ఊబిలోకి నెట్టి చివరికి వాళ్ళు మీ ఇష్టం సార్, ఎంతో కొంత కట్ చేసుకొని మిగిలింది ఇవ్వండి అని బతిమిలాడే స్థాయికి తీసుకురావాలన్నదే వ్యూహంగా కనిపిస్తోంది. ఇది ముమ్మాటికి అధికార దుర్వినియోగమే అని విశ్లేషకులు మండిపడుతున్నారు. ఇక్కడ ప్రభుత్వం మర్చిపోతున్న విషయం ఒకటి ఉంది. ఇప్పుడు మనం జనవరి మధ్యలో ఉన్నాం. మరో నెల తిరిగితే సమ్మర్, ఎండలు మండిపోతాయి. బీర్లకు లిక్కర్కు డిమాండ్ పీక్ స్టేజ్లో ఉంటుంది. సరిగ్గా సీజన్ మొదలయ్యే టైంలో సప్లయర్స్కు చిల్లి గవ్వ ఇవ్వకుండా ముప్పు తిప్పలు పెడితే, వాళ్ళ సప్లై ఆపేస్తే పరిస్థితి ఏంటి? ఖజానాకు రావాల్సిన వేల కోట్లు ఆగిపోతాయి కదా. అంటే కమిషన్ల కక్కుర్తి కోసం బంగారు గుడ్లు పెట్టే బాతును ప్రభుత్వమే కోసుకుంటోందా? ఈ మొండి వైఖరి రాష్ట్ర ఆదాయానికే గండి కొడుతుందని వీళ్లకు తెలీదా? సహనానికి కూడా ఒక అద్దుంటుంది. ఇప్పటికే ఏడాదిగా ఓపిక పట్టిన కంపెనీలు ఇప్పుడు do or die అంటున్నాయి. మా డబ్బులు మాకు ఇవ్వకుండా మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తే సమ్మర్లో చుక్క మందు కూడా పుట్టదు అని హెచ్చరిస్తున్నాయి. ఇప్పుడు బకాయిలు చెల్లించకపోతే సప్లై చైన్ మొత్తం కుప్పకూలుతుంది. డెబ్బై వేల మంది ఉద్యోగులు రోడ్డున పడతారు. కేవలం రాజకీయ స్వలాభం కోసం, కమిషన్ల కోసం ఒక వ్యవస్థ నాశనం చేయడం ఎంతవరకు కరెక్ట్? ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరవాలి. సప్లయర్స్ను పీల్చిపిప్పి చేయడం ఆపి వారి న్యాయమైన బకాయిలు వెంటనే విడుదల చేయాలి. చూశారుగా, ఇది కేవలం వ్యాపారం కాదు, రాజకీయం. మూడు వేల తొమ్మిది వందల కోట్ల వెనుక ఉన్న అసలు కథ ఇది. సప్లయర్స్ను భయపెట్టి Election Fund వసూలు చేసే ఈ నయా దందాపై మీరేమంటారు? ప్రభుత్వం ఇప్పటికైనా తన తీరు మార్చుకొని డబ్బులు రిలీజ్ చేస్తుందా, లేక సమ్మర్లో రాష్ట్రాన్ని డ్రైగా మారుస్తుందా? మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి.